వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 888వ వినిపించే కథ VK 888 Shri Indraganti Narasimhamurthy గారి కథ ఫోటోషూట్ వింటారు. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ ఇంద్రగంటి నరసింహమూర్తి గారు కెనరా బ్యాంకులో చీఫ్ మేనేజర్గా పదవీ విరమణ చేసి ప్రస్తుతం కాకినాడలో విశ్రాంత జీవనం గడుపుతున్నారు. వివిధ వార మాస పత్రికలలో 250కి పైగా కథలు వారివి ప్రచురింపబడ్డాయి. 60 వ్యాసాలు ఈనాడు అంతర్యామి శీర్షికన ప్రచురింపబడ్డాయి. రచన జాగృతి, స్వాతి, నవ్య, నవతెలంగాణ, విశాలాక్షి, ఉష, ఆంధ్ర పరిషత్ కథల పోటీలలో కొన్ని కథలకు బహుమతులందుకున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
కళ్యాణ వైభోగమే. కళ్యాణ వైభోగమే.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము అని పాడుకుంటూ విశాఖపట్నం ఎయిర్పోర్టులో అడుగుపెట్టాడు శ్రీహరి. ఎగ్జిట్ గేట్ దాటగానే తండ్రి పరశురాం సాదరంగా కొడుకుని ఆహ్వానించాడు. యోగక్షేమాలు విచారించుకున్నాక తండ్రి కొడుకులు టాక్సీలో ఇల్లు చేరుకున్నారు. కుమారుడి చేతిని ఆప్యాయంగా పట్టుకుని ఇంట్లోకి తీసుకువెళ్ళింది సునీత, శ్రీహరి తల్లి. నానా, నే ఉండేది నెల రోజులే, ఈలోపుగా నా పెళ్లి జరిగిపోవాలి అన్నాడు శ్రీహరి టీ సేవిస్తూ. సంవత్సరం క్రితం చెల్లెలి పెళ్లి చేశాను, ఆ పెళ్లికి నువ్వు రాలేకపోయావు. ఈ ట్రిప్పులో నీ పెళ్లి కూడా చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది. 3 సంబంధాలు రెడీగా ఉన్నాయి. రేపటి నుండి వరుసగా 3 రోజులు పెళ్లి చూపులు. ముగ్గురిని చూడు, నీకు నచ్చిన అమ్మాయితో వెంటనే పెళ్లి. ముగ్గురు విశాఖపట్నంలోనే ఉన్నారు. ముగ్గురు నీలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ముగ్గురు ధనవంతులే అని చెప్పాడు పరశురాం. 3 రోజులు వరుసగా పెళ్లి చూపులకు వెళ్ళి వచ్చాడు శ్రీహరి. పెళ్లి కూతుళ్ళు ప్రమీల, సురేఖ, వాణిశ్రీలు ముగ్గురు శ్రీహరికి నచ్చారు. ముగ్గురు ఇంజనీర్లే, సంపాదనాపరులే. ముగ్గురు పేర్లు చీటీలు వేద్దాం, మీ అమ్మ చేత ఒక చీటీ తీయిద్దాం, అందులో ఎవరి పేరుంటే ఆ అమ్మాయి నీకు కాబోయే భార్య సలహా చెప్పాడు పరశురాం.
గుడ్ ఐడియా అన్నాడు శ్రీహరి. వెంటనే ముగ్గురు అమ్మాయిల పేర్లు 3 చీటీలపై రాసి బౌల్లో వేశాడు పరశురాం. సునీత ఒక చీటీ తీసింది. వాణిశ్రీ పేరు చదివింది. వెంటనే సెల్ తీసి వాణిశ్రీ తండ్రికి కాల్ చేశాడు పరశురాం. మా అబ్బాయి మీ అమ్మాయిని ఓకే చేశాడు, సాయంత్రం మీరు మా ఇంటికి వస్తే ముహూర్తాలు పెట్టుకోవచ్చు అన్నాడు. సారీ సార్, నేనే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను. మా అమ్మాయి మీ అబ్బాయిని ఇష్టపడలేదు చెప్పాడు వాణిశ్రీ తండ్రి. మా అబ్బాయికి ఏం తక్కువ? బుద్ధిమంతుడు, స్థితిమంతుడు, అమెరికాలో ఉద్యోగం, ఇంకేం కావాలి? రోషంగా అన్నాడు పరశురాం. ఏమోనండి, మా అమ్మాయి కారణం చెప్పలేదు, ఆమె నిర్ణయమే మా నిర్ణయం అంటూ కాల్ కట్ చేశాడు వాణిశ్రీ తండ్రి. కాస్త నిరాశపడ్డాడు శ్రీహరి. మిగిలిన 2 చీట్ల నుండి మరో చీటీ తీసింది సునీత. ఈసారి సురేఖ పేరుగల చీటీ వచ్చింది. సురేఖ తండ్రికి ఫోన్ చేస్తానంటూ సెల్ తీశాడు పరశురాం. ఇంతలో ఇన్వర్డ్ కాల్ చూస్తే సురేఖ తండ్రి నుండి కాల్. ఆన్సర్ చేశాడు పరశురాం. సురేఖ తండ్రి మాటలు వింటుంటే పరశురాం ముఖం మాడిపోయింది. ఈ అమ్మాయి కూడా మన వాణ్ణి రిజెక్ట్ చేసింది, బ్యాడ్ లక్ అన్నాడు పరశురాం కాల్ కట్ చేసి. శ్రీహరి కంగుతిన్నాడు. తను ఎస్ అనగానే అమ్మాయిలు ఎగిరిగంతేసి తన చేత మూడు ముళ్ళు వేయించుకోవడానికి ఉవ్విళ్ళూరుతారనుకున్న తన అంచనాలు తప్పినందుకు వాపోయాడు.
కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది.
ఇక మిగిలింది ప్రమీల. ఆమె కూడా కాదంటే ఈ ట్రిప్పులో నా పెళ్లి కాదు. 3 ఏళ్ల దాకా మళ్ళీ ఇండియా రావటం కుదరదు అంటే నేనింక పెళ్లికి పనికిరానేమో బేరుమన్నాడు బ్యాచులర్. కొడుకు పరిస్థితి చూస్తూ టెన్షన్తో గోళ్లు కొరుక్కోసాగాడు పరశురాం. సునీత గబగబా పూజ గదిలోకి వెళ్ళింది. స్వామి, ప్రమీల మా శ్రీహరితో పెళ్లికి అంగీకరించేలా దీవించు, మా అబ్బాయి పెళ్లి జరగగానే నీ కొండకొస్తా అంటూ మొక్కుకుంది. పరాంకుశంలో టెన్షన్ తారాస్థాయికి చేరింది. గోళ్లల్లో రక్తం చిందింది. ఈసారి నేను కాల్ చేస్తాను అంటూ సునీత ప్రమీల తల్లికి కాల్ చేసింది. పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. హిప్ హిప్ హురే, శ్రీహరి పెళ్లి కొడుకాయనే, శ్రీహరి పెళ్లి కొడుకాయనే అంటూ డాన్స్ చేసింది సునీత. శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణించాడు, ప్రమీలను ఒప్పించాడు చెప్పింది సునీత. పరశురాం స్థిమితపడ్డాడు. గోళ్లకి ఆయింట్మెంటు రాసుకున్నాడు. అబ్బా, ముగ్గురమ్మాయిలు ఎంత టెన్షన్ పెట్టారో, నా జన్మభూమిలో ఎంత మార్పో అన్నాడు శ్రీహరి. మరునాడు ప్రమీల తండ్రి నారాయణరావుతో పరశురాం పంతులు గారిని కలిశాడు. 15 రోజుల్లో దివ్యమైన ముహూర్తం నిర్ణయించాడు పంతులుగారు. రెండు కుటుంబాల్లో పెళ్లి పనులు మొదలయ్యాయి.
కళ్యాణ వైభోగమే.
ఏమిటి, ఫోటోలకి వీడియోలకి 5 లక్షలా? పెళ్లి ఖర్చులు వింటూ గుండెలు బాదుకున్నాడు శ్రీహరి. అవునరా, ఆడపెళ్లి వారికి 25 లక్షలు ఖర్చవుతుంది, మనకు 20, కాగితం మీద లెక్కలు రాస్తూ చెప్పాడు పరశురాం. అమ్మో, ఒక పెళ్లికి 50 లక్షల ఖర్చా? నా జన్మభూమి ఎంత మారిపోయింది సాగదీస్తూ అన్నాడు శ్రీహరి. వీడియోగ్రాఫర్ సత్యం వచ్చాడు. సార్, ప్రీ వెడ్డింగ్ షూటు రేపు రామకృష్ణ బీచ్లో, మీరు 4 రకాల డ్రెస్సులు తీసుకురావాలి చెప్పాడు సత్యం. ప్రీ వెడ్డింగ్ షూటా? ఆశ్చర్యపోయాడు శ్రీహరి. అవును సార్, ఇప్పుడంతా కామను. పెళ్లి కూతురు వస్తుంది, మీరు ఉదయం 8 గంటలకల్లా వచ్చేయండి అంటూ వెళ్ళిపోయాడు సత్యం. నేను వస్తాన్రా అబ్బాయి, నాకు తోచిన సలహాలు ఇస్తాను, నువ్వు పెళ్లి కూతుర్ని డామినేట్ చేయాలి హుషారుగా చెప్పింది సునీత. జీవితంలో ఒక్కసారి జరిగే వివాహ మహోత్సవం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం, ఖర్చుకు వెనకాడకు అన్నాడు పరశురాం.
కళ్యాణ వైభోగమే.
మర్నాడు అనుకున్న సమయానికి సునీత, శ్రీహరి రామకృష్ణ బీచ్ చేరుకున్నారు. ప్రమీల తల్లితో అప్పటికే అక్కడికి చేరుకుంది. మేకప్తో అప్సరసలా వెలిగిపోతున్న ప్రమీలను చూస్తూ మురిసిపోయాడు శ్రీహరి. శ్రీహరి ముఖానికి లైట్గా మేకప్ వేశాడు Sundaram. Videographer Satyam, photographer Shivam, director Sundaram ముగ్గురు ఒక గ్రూప్. సుందరం డైరెక్షన్లో ప్రమీల శ్రీహరులపై వివిధ రకాల యాంగిల్స్లో ఫోటోలు తీశారు. అలా నిల్చో, ఇలా తిరుగు, అటు చూడు, ఇటు ఇటు చూడు అంటూ సుందరం ఇస్తున్న సూచనలకు ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు శ్రీహరి. ప్రమీల చేతులు పట్టుకుని ఆమె నడుం దగ్గర చెయ్యి వేసి మెడ దగ్గర తన ముఖం పెట్టి సుందరం చెప్పినట్టల్లా చేశాడు. ఇంత సీన్ అవసరమా అన్నాడు ప్రమీలతో. అయ్యో, మా ఫ్రెండ్స్ అందరూ ఇలాగే ఫోటోషూట్స్లో పాల్గొన్నారు. ఈ ఫోటోలన్నీ ఫేస్బుక్లో అప్డేట్ చేస్తా, బోల్డ్ లైక్స్ వస్తాయి అంటున్న ప్రమీల వైపు ఆశ్చర్యంగా చూశాడు శ్రీహరి. నా జన్మభూమి ప్రగతి పథంలో పయనిస్తోంది అనుకున్నాడు. ఇది ఆఖరి షాటు, అద్భుతంగా రావాలి అంటూ షూట్ చేయబోయే భంగిమను వివరించాడు సుందరం.
అలల దగ్గర శ్రీహరి కూర్చున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని బుగ్గకు తన బుగ్గ అంచి ప్రమీల కూర్చుంది. ఈ పోజు అద్భుతంగా ఉందని మెచ్చుకున్నాడు సుందరం. ఇప్పుడు వెనక నుండి పెద్ద అల వచ్చి వాళ్ళను తాకుతున్నప్పుడు ఆ సీన్ని కెమెరాలో బంధించాలి అన్నాడు సుందరం. పావు గంట తర్వాత పెద్ద అల వాళ్ళ తల మీద నుండి ముందుకొచ్చింది. అలర్ట్గా ఉన్న సత్యం, శివం ఫోటోలు, వీడియోలు తీశారు. శ్రీహరి ప్రమీలలు పూర్తిగా తడిసిపోయారు. ప్రమీల లేచింది. ఆమె నడుం పట్టేసింది. శ్రీహరికి భుజం నొప్పి మొదలైంది. తడి దుస్తుల్లో షాట్లు తీద్దామన్నాడు సుందరం. చాలు బాబు, తీసింది చాలు. పెళ్లినాడికి సిక్కై ఆసుపత్రిలో చేరేలా ఉన్నాను. తాళి ఐసీయూలో కట్టాలేమో. కోపంగా తడిబట్టలతోనే కారెక్కాడు శ్రీహరి. పెళ్లి కూతురి ముఖం వాడిపోయింది. ఇంటికొచ్చాక చేయి నొప్పితో బాధపడ్డాడు. సాయంత్రం ప్రమీలకు ఫోన్ చేశాడు. అబ్బా, జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళంతా నొప్పులు, మాత్ర వేసుకుని పడుకున్నాను చెప్పింది నీరసంగా. 4 రోజులు 4 నిమిషాల్లా దొల్లిపోయాయి శ్రీహరికి. ఆ రోజే వివాహం. సుముహూర్తం రాత్రి 9ంటికి. రెండు కుటుంబాల తరఫు బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో పెళ్లికి తరలివచ్చారు. ఉదయం నుండి సత్యం, శివం, సుందరంలదే హడావిడి. అలా నుంచో, ఇలా నుంచో, అటు తిరుగు, ఇటు తిరుగు, కుడికాలు ముందు పెట్టి పక్కనే చూడు, ఎడమకాలు వెనక్కి పెట్టి సైడ్కి చూడు, మెడ అటు తిప్పు, ఇటు తిప్పు అంటూ అంటూ అటు ఫోటోగ్రాఫరు ఇటు వీడియోగ్రాఫరు శ్రీహరి వెంటే ఉండి అడుగడుగునా అడ్డుపడుతున్నారు. విసుగుతో చిరాకు పడసాగాడు శ్రీహరి. కాస్త నవ్వండి సార్ అంటున్న సత్యం వైపు చూస్తూ, నీ టార్చర్కు ఏడుపు వస్తుందిరా, ఆనందం ఆవిరైపోయింది అనుకుంటూ నీరసంగా ముఖం పెట్టాడు శ్రీహరి. కొంతమంది యువకులు సెల్ ఫోన్లలో శ్రీహరిని అన్ని యాంగిల్స్లో ఫోటోలు తీస్తున్నారు. సుముహూర్తం దగ్గర పడుతుంటే పెళ్లికొడుకు పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. అప్పటికే శ్రీహరి ముఖంలో అలసట స్పష్టంగా కనిపిస్తోంది. గౌరీ పూజ ముగించిన పెళ్లి కూతురిని బుట్టలో తీసుకొచ్చారు. శ్రీహరి ప్రమీలల మధ్య తెర అడ్డుగా నిలిచింది. ఒకవైపు పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. కెమెరా వైపే చూడాలని సుందరం సూచనలు ఇస్తున్నాడు. సుముహూర్తం. తెర తొలగింది. పెళ్లికొడుకు పెళ్లికూతురు ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని ఉంచి అరచేతిలో నొక్కిపట్టారు. వాళ్ల మెడలు కెమెరా వైపు తిప్పి కదపొద్దన్నాడు సుందరం. ఫ్లాష్లు క్లిక్కుమంటున్నాయి. వీడియో రన్ అవుతోంది. సెల్ ఫోన్లలో సీను రికార్డవుతోంది. ఒక్కసారి ఫంక్షన్ హాల్లో కలకలం మొదలైంది. ఆహుతులు తమ సీట్ల నుండి లేచి మండపం వైపు దూసుకొచ్చారు. పెద్ద క్యూ ఏర్పడింది. జంటలుగా వచ్చి వధూవరులపై అక్షంతలు జల్లి ఆశీర్వదించమని చెప్పాడు సుందరం. ఒక్కొక్క జంట వచ్చినప్పుడు కాస్త నవ్వండి సార్, అటు చూడండి, ఇలా చూడండి, ఇలా చూడకండి అంటూ సుందరం సూచనలు ఇస్తుంటే ఫోటోలు తీస్తున్నారు. వీడియో రికార్డ్ అవుతోంది. శ్రీహరి ప్రమీలలు చేతులు తలలపై ఉంచి కెమెరా వైపు చూడసాగారు. పావు గంట గడిచేసరికి శ్రీహరికి మెడనొప్పి మొదలైంది. ప్రమీలకి భుజం నొప్పి. పైకి చెప్పలేరు. మింగలేక కక్కలేక బాధని దిగమింగుకుంటూ ఇద్దరూ కెమెరా వైపు చూడసాగారు. అరగంట గడిచింది. ఒక్కొక్కరే వస్తున్నారు. ఇంకా చాలామంది క్యూలో ఉన్నారు. మెడనొప్పి ఎక్కువై ప్రమీల తల మీద నుండి చేయి తీసేసి మెడ సర్దుకున్నాడు శ్రీహరి. అయ్యో అప్పుడే తీయకండి, ఇలా చూడండి అంటున్న సుందరం వైపు కొర్ర కొర్ర చూశాడు శ్రీహరి. గంట సేపటికి ఆ కార్యక్రమం ముగిసింది. బుట్టల్లోంచి బయటకు వచ్చిన ప్రమీల తూలి పడబోయింది. చేయి పట్టుకుని పక్క గదిలోకి తీసుకెళ్ళింది తల్లి. బ్రతుకు జీవుడా అనుకుంటూ తను లేచి తన గదిలోకి వెళ్ళాడు శ్రీహరి. మెడ పట్టేసింది. ఫిజియోథెరపిస్ట్ని పిలవండి సలహా చెప్పింది సునీత. ఇలాంటి అవసరం వస్తుందనే ఫిజియోథెరపిస్ట్ని మాతో తీసుకొచ్చాం అన్నాడు సుందరం. మరుక్షణం ఫిజియోథెరపిస్ట్ ఎంటర్ అయ్యాడు. శ్రీహరి మెడ నరాలు మృదువుగా నొక్కి పక్కకు తిరిగిన మెడని సరిచేశాడు. బాధతో ఒక్క కేక పెట్టాడు శ్రీహరి, కళ్ళమ్మట నీరు కారుస్తూ. కాస్త ఊర్చుకోండి అంటూ మెడ నరాలపై మళ్లీ మృదువుగా రాశాడు. పావుగంట తర్వాత సర్దుకున్నాడు శ్రీహరి. అరగంట తర్వాత మళ్లీ పెళ్లికూతురు పెళ్లికొడుకు పీటల మీదకు చేరారు. మంగళసూత్రధారణ మొదలయింది. మళ్లీ మెడలు కెమెరా వైపు తిరిగాయి. పర్ఫెక్షన్ కోసం మూడు ముళ్ళు వేశాక మళ్లీ మళ్లీ మూడు ముళ్ళు వేస్తున్నట్లు నటిస్తూ అరగంట నడుం వంచి నిలుసున్నాడు శ్రీహరి. సుందరం ఓకే చేశాక నిటారుగా నుంచోబోతే నడుం పట్టేసింది. బాధని ఓర్చుకుంటూ మళ్లీ పీటల మీద కూర్చున్నారు. తర్వాత తలంబ్రాల కార్యక్రమం. తలంబ్రాలు ఒకరి మీద ఒకరు ఎలా పోసుకోవాలో, ఏ యాంగిల్స్లో చూడాలో వివరించాడు సుందరం. ఆ తంతు అరగంట నడిచింది.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
శ్రీహరి ప్రమీల పూర్తిగా అలిసిపోయారు. వచ్చిన అతిథులు వెళ్ళిపోయారు. ముఖ్యులు మాత్రమే ఉన్నారు. పోస్ట్ మ్యారేజ్ షూట్ ఉంది, ఆ పక్క గార్డెన్లో చేద్దాం అన్నాడు సుందరం. సుందరం పీక పిసికేయాలన్నంత కోపం వచ్చింది శ్రీహరికి.
ఫోటోలకు పోజులివ్వటం తన వల్ల కాదని చెప్పి తన గదిలోకి వెళ్లి మంచంపై వాలిపోయింది ప్రమీల. సుందరం వైపు కోపంగా చూస్తూ తన గదిలోకి వెళ్ళాడు శ్రీహరి. మీరు కనిపిస్తే మా అబ్బాయి షూట్ చేసేలా ఉన్నాడు, ఇక మీరెళ్ళండి, వాళ్ళని కాస్త ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొనివ్వండి అన్నాడు పరశురాం. పెళ్ళంటే ఫోటోషూట్గా మార్చేసిన ఆధునికతపై మండిపడ్డాడు పరశురాం. మంత్రోచ్చాటనలతో భాసిల్లవలసిన పవిత్ర కళ్యాణ మండపం నటనాలయంగా మారిపోయింది. కృత్రిమ వాతావరణంలో అనుభూతులు స్పందనలు కరువయ్యాయి అనుకుంటూ వాపోయాడు. మర్నాడు రాత్రి శోభనం గదిలో అడుగుపెట్టారు శ్రీహరి ప్రమీలలు.
తొలిరేయి ఇది తొలిరేయి, ఇద్దరము చెరిసగము, ముద్దు ముచ్చట పంచుకునే తొలిరేయి ఇది తొలిరేయి.
ఎదురుగా ఉన్న నన్ను చూడకుండా అలా పక్కకి చూస్తున్నారు అడిగింది ప్రమీల. మొన్న పెళ్లిలో అలా కెమెరా పక్కకి చూసి చూసి నా మెడ ఆటోమేటిక్గా అలా తిరిగిపోతోంది, నొప్పి కూడా ఎక్కువగా ఉంది బాధగా చెప్పాడు శ్రీహరి. ఉండండి, కాస్త అమృతాంజనం రాస్తాను, సర్దుకుంటుంది అంటూ తలుపు తీసుకుని పక్క గదిలోకి వెళ్ళి అమృతాంజనం సీసా తెచ్చింది ప్రమీల. చెయ్యి ఎత్తబోయి అబ్బా అంటూ మూలిగింది. బుట్టలో కూర్చున్నప్పుడు నడుం పట్టేసింది. జీలకర్ర బెల్లం మీ తల మీద పెట్టి గంటసేపు చెయ్యి అలాగే ముంచడంతో భుజం దగ్గర నొప్పి ఇంకా తగ్గలేదు అని చెప్పింది ప్రమీల. జండూ బామ్ రాస్తాను ఉండు అంటూ పక్క గదిలోకి వెళ్ళి జండూ బామ్ సీసా తెచ్చాడు శ్రీహరి. శ్రీహరి మెడపై ప్రమీల అమృతాంజనం రాస్తూ ఉంటే ఆమె భుజం దగ్గర నడుం దగ్గర జండూ బామ్ రాయసాగాడు శ్రీహరి. కాసేపటికి ఇద్దరికీ కాస్త నొప్పి తగ్గి నీరసంతో మంచం మీద ఒరిగిపోయి నిద్రలోకి జారుకున్నారు.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే.
ఇంతవరకు మీరు వినిపించే 888వ కథ VK 888 శ్రీ ఇంద్రగంటి నరసింహమూర్తి గారి కథ ఫోటోషూట్ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.